ఈ సందర్భాన్ని ఉద్దేశించి రాష్ట్ర కార్యసమితి సభ్యులు విద్యానగర్ జిల్లా కన్వీనర్ హరిప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ముందుగా అందరికీ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో మూడు వందల తొంభై ఐదవ జయంతిని మనం ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా జరుపుకుంటున్నాం. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఛత్రపతి శివాజీ శివాజీ మహారాజ్ని తమ్ముడు చెప్పినట్టు మూడు వందల తొంభై ఐదు సంవత్సరాలైనా కూడా మనం ఈరోజు ఇంకా స్మరించుకుంటూ ఇంకా ఆయన అడుగుజాడలో నడుస్తున్నామంటే ఆయన మన హిందూ సామ్రాజ్యం కోసం ఏ విధంగా పరితపించి కొట్లాడి హిందూ సామ్రాజ్యం స్థాపించడం మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అలాగే ఈ రోజు ఛత్రపతి శివాజీ లాగా మనం యుద్ధాలు చేసే స్థితి లేదు. ఈ రోజు మనం ఎదుటి వారితో కొట్లాడే అది లేదు. కాకపోతే ఉన్న కాడనే మనం ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క దేశంలో పరాయి దేశమైనటువంటి మన బంగ్లాదేశ్ కావచ్చు, లేకపోతే వేరే వేరే దగ్గర మన హిందువుల పైన అతి కిరాతకంగా చంపబడుతున్నారు. మహిళలను చూడకుండా వాళ్ళని అత్యాచారాలు చేస్తూ వేరే వేరే విధంగా వాళ్ళని ఫోన్లలో చిత్రీకరిస్తూ ఈరోజు ఘోరంగా చంపడం జరుగుతుంది. కేవలం హిందువులను మాత్రమే. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే భారత్ బంగ్లాదేశ్ రోజు పెడితే ఇక్కడ ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్లో కావచ్చు, కేరళలో కావచ్చు, జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, ప్రతి రాష్ట్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మనకి చూసుకున్నట్టయితే భాగ్యలక్ష్మి మందిర్లో కావచ్చు, లేకపోతే ముత్యాలమ్మ టెంపుల్లో కావచ్చు, శంషాబాద్లో హనుమాన్ టెంపుల్లో కావచ్చు, ఎన్నో విధాలుగా దేవుళ్ళని ధ్వంసం చేస్తున్నారు. అక్కడ ఉన్న హిందువులని హిందువులని ఊచకోతకు వస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క శివాజీ మహారాజుని ఈరోజు స్మరించుకుంటూ ఈ యొక్క శివాజీ వారసులాగా మనం అందరం కూడా ముందుకెళ్ళి కొట్లాడి ఈ యొక్క ఎవరైతే మత మన సనాతన ధర్మం పైకి మన హిందూ ధర్మం పైకి ఎవరైతే వస్తున్నారో ఆ రోజు తలలో ఏ విధంగా నరికిండో మనం ఈ రోజు పక్క వారికి సమస్య వస్తుంది మన దగ్గర రాలేదు అని చెప్పుకుంటున్నామే తప్ప మన దగ్గరికి వచ్చేంత వరకు మనము ఎదురు చూడకుండా ఈ సమస్యని ఈ విధంగానే పారదోలాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్, జై హింద్.
ఈ సందర్భాన్ని ఉద్దేశించి రాష్ట్ర కార్యసమితి సభ్యులు సురేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏదైతే మిత్రులు అంటున్నారు, అయితే చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి ఉన్నటువంటి ఆ రోజు అంటే భారతదేశానికి స్వతంత్రం అనేది రాదు రాలే కావచ్చు. కాబట్టి రాజులదే రాజులు ఏం చెప్తే అదే నడుస్తున్నటువంటి కాలంలో మన దేశం పైన మొఘలాయిలు కావచ్చు, బ్రిటిష్ వారు కావచ్చు, ఈ విధంగా అందరూ పరిపాలించుకున్న సందర్భంలో అప్పుడు ముస్లిం రాజ్యాల యొక్క రాజుల యొక్క ఒత్తిడి కావచ్చు హిందూ ప్రజలపైన బాగుండేది. అందుమూలంగా ఆ సమాజంలో ఉన్నటువంటి హిందూ స్త్రీలు కావచ్చు, హిందూ ప్రజలు కావచ్చు, హిందువులు హిందువులు చాలా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్న సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ చూడడానికి మనకు ఐదడుగులే ఉన్నటువంటి ఉన్న శివాజీ మహారాజే ఆ రోజు అన్ని రాజ్యాలను ఆ రాజ్యాలను ఏకం చేస్తూ ప్రజలందరినీ కూడా ఆయా రాజులతోటి యుద్ధం చేస్తూ, గేరిల్లా యుద్ధాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సుఖశాంతులతోటి విరజల్లే విధంగా చేసినటువంటి చరిత్ర శివాజీ మహారాజ్ది. ఈరోజు శివాజీ మహారాజ్ని మనం ఎందుకు తెలుసుకుంటున్నాం అంటామంటే, ఆయన యొక్క పరిపాలనలో మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్ని రకాల కులస్తులందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉన్నారు. కానీ దురదృష్టకరం ఏంటంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ను ప్రజెంట్ ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఈ విధంగా తీసుకోవడం లేదు, తీసుకొని పరిపాలన కొనసాగించడం లేదు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ను ఆదర్శంగా తీసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఆదర్శంగా తీసుకొని పరిపాలన చేసినట్లయితే ఈ భారతదేశంలో నుండి అన్ని రాష్ట్రాలు కూడా సుఖ సంతోషాలతోటి వైద్య కావచ్చు, విద్య కావచ్చు, అన్ని రంగాలలో కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి ఒక విషయం చెప్తాను నేను. ఎందుకంటే హిందువులకు మాత్రమే మంచి చేశాడని అనుకుంటారు, కానీ ముస్లిం ముస్లిం యొక్క స్త్రీని ఒకసారి బంధించి తీసుకొని వస్తారు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క ఆస్థానానికి. అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అందరూ ఏమనుకుంటారంటే ప్రజలు, హిందూ ముస్లింకి ఎప్పుడు గొడవలు అవుతున్నాయి కదా, ముస్లిం స్త్రీ తప్పు చేసింది, ముస్లిం స్త్రీ మన రాజ్యంలోకి వచ్చింది కాబట్టి బంధించి తీసుకొచ్చాము, ఛత్రపతి శివాజీ మహారాజు వధిస్తారో ఏమైనా చంపేస్తారో అనుకుంటారు. కానీ ఆ స్త్రీ గురించి ఎటువంటిది, స్త్రీ ఎక్కడైనా స్త్రీమూర్తిని గౌరవించాల్సిన సాంప్రదాయం హిందూ సాంప్రదాయం అని వాళ్ళకి చెప్పి ఈ మాతను గౌరవించి మంచి భోజనాలు పెట్టించి, ఈ మాత చేసింది ఏదైనా కావచ్చు కానీ ఈ మాత అంత అందంగా ఉందంటే నేను మా యొక్క తల్లి కూడా అంతే అందంగా ఉంటే నేను ఇంకా అందంగా పుట్టేవాన్నేమో అని ఛత్రపతి శివాజీ మహారాజ్ చెప్పి స్త్రీ యొక్క గొప్పతనాన్ని ఈ హిందూ సమాజంలో హిందూ సమాజం ఏ విధంగా స్త్రీలను గౌరవిస్తారో చెప్పినటువంటి చరిత్ర ఈరోజు శివాజీ మహారాజ్ది. కాబట్టి ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం స్త్రీలను గౌరవించాలి, మహిళలను గౌరవించాలి. కానీ దురదృష్టకరం ఏంటంటే రోజు రోజుకు పబ్బులు వస్తున్నాయి, డ్రగ్స్ పేరుతోటి, పబ్బుల పేరుతోటి మహిళలను నగ్నంగా అర్ధనగ్నంగా చూపిస్తూ ఈరోజు పైసలు సంపాదించడం, దండుకోవడం వ్యాపారంగా మార్చినటువంటి ఈ పాలకులు చర్యలు తీసుకోకపోవడం అనేది నిజంగా బాధాకరం. కాబట్టి ఇంకోటి, ఈ భారతదేశంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, క్రైమ్ రేట్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి మిత్రులు అందరు యువకులు కాబట్టి నాది ఒక సలహా ఏంటంటే, మనం ఉన్న చుట్టుప్రక్కల ప్రాంతంలో కావచ్చు, మనం హాస్టల్లో కావచ్చు, బస్ స్టాండ్కి వెళ్తాం, రైల్వే స్టేషన్కి వెళ్తాం, ఎయిర్పోర్ట్లోకి వెళ్తుంటాం, అక్కడ ఏదైనా క్రైమ్ జరిగితే మనం ఆపే ప్రయత్నం చేస్తామా, లేదా అక్కడ ఉన్నట్టు పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తామా? ఈ విధంగా చేస్తే మనం ఛత్రపతి శివాజీ మహారాజ్కి నిజమైన అర్పించి నిజమైన నివాళులు అర్పించినటువంటి యువకులమైతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.